Ram Talk తిరిగి స్వాగతం. ఒకనాడు congress విముక్త భారత్ అని చెప్పి మోడీ మాట్లాడినప్పుడు ఇదేదో పొలిటికల్ స్లోగన్, అది జరగదనేది నేను కూడా వీడియో చేశాను. అఫ్కోర్స్ మన విష్ఫుల్ థింకింగ్ ఏంటంటే ఒక ప్ర ప్రతిపక్షం కూడా గట్టిగా ఉండాలని. కానీ వాళ్ళ పరిస్థితులు చూస్తుంటే అసలు అదే నిజమయ్యేటట్టుగా అనిపిస్తుంది. అవేంటో ముందు దాని గురించి పూర్తి విశ్లేషణ చేసుకునే ముందు ప్రాంతాల వారీగా రెండు వేల పంతొమ్మిదిలో ఎలా వచ్చినాయి, ఇప్పుడు ఎలా వస్తున్నాయో వాటిని గురించి ముందు స్థూలంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఉత్తర భారతంలో చూసుకునేటట్టయితే మొత్తం నూట ఎనభై సీట్లుంటే పోయినసారి కాంగ్రెస్కి పది సీట్లే వచ్చినాయి, కేవలం పది. ఉత్తరప్రదేశ్లో ఒకటి, మధ్యప్రదేశ్లో ఒకటి, అంటే ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ, మధ్యప్రదేశ్లో కమల్నాథ్ సీట్ చింద్వారా, తర్వాత పంజాబ్లో మాత్రం ఎనిమిది వచ్చినాయి. ఇవి పది, మిగతా ఎక్కడా రాలేదు ఒక్కటి కూడా. అంటే ఈసారి ఏమన్నా భిన్నంగా ఉంటుందా అని చూస్తుంటే నాకైతే ఎక్కడా కనపట్లేదు. అయినా లిబరల్గా అసలు ఉత్తరప్రదేశ్లో ఈసారి రాయ్బరేలీ గెలవకపోవచ్చు అనేదే నాకు అనిపిస్తూ ఉంది. అందుకని జీరో టు ఒకటేసాం. పంజాబ్లో మూడు నుంచి నాలుగు కూడా ఎక్కువే వాళ్ళకి. హర్యానాలో ఏదన్నా యథావాత ఏదన్నా తేడా వస్తే ఒక జీరో టు వన్ వస్తుంది, మిగతా ఎక్కడ రాదు వాళ్ళకి. సో మొత్తం కలిపి ఉత్తర భారతంలో నూట ఎనభైకి ఈసారి మూడు వచ్చే అవకాశం ఉంది, మ్యాక్సిమం వస్తే ఆరు వస్తాయి. ఇక తూర్పు భారతం చూసుకుందాం. తూర్పు భారతం చూసుకునేటట్టయితే congress పరిస్థితి ఇంకా దారుణంగా, మొత్తం నూట ఇరవై తొమ్మిది ఉన్నాయి మొత్తం కూడా. ఈ నూట ఇరవై తొమ్మిదిలో పోయినసారి ఎనిమిది వచ్చినాయి. పశ్చిమ బెంగాల్లో రెండు వచ్చినాయి కాంగ్రెస్కి, నార్థన్ బెంగాల్లో. ఈసారి అందరూ చెప్తుంది ఏంటంటే ఏకగ్రీవంగా ఒకే ఒక్కటి గెలుస్తారు, రెండు గెలవరు. బీహార్లో పోయినసారి ఒకటి వచ్చింది, ఈసారి కూడా ఆ కిషన్ గంజ్ గెలుస్తారని చెప్పి అందరూ చెప్తున్నారు. మిగతాయి వచ్చే అవకాశాలు లేవు ఓ అందరూ చెప్పేదాన్ని బట్టి. అసలు జార్ఖండ్, ఒడిస్సా అయితే ఇప్పుడు జనతాదళ్ you BJP కలిసే కలవబోతున్న జనతా బీజేడీ బీజేపీ కలిస్తే అసలు కాంగ్రెస్కు పుట్టగతులు ఉండవు. నాకు తెలిసి ఎక్కడా ఉండే అవకాశం లేదు. అంత ఆ రెండు ఆ రెండు రావటం గొప్ప ఈసారి. సరే, మూడోది పశ్చిమ భారతం. ఇక్కడ పోయిన మొత్తం డెబ్బై ఎనిమిది ఉంటే పోయినసారి రెండు వచ్చినాయి, మహారాష్ట్రలో ఒకటి, గోవాలో ఒకటి. ఈసారి కూడా గుజరాత్లో అప్పుడు ఇప్పుడు అంతే, ఏం రావు ఒక్క సీటు కూడా. గోవాలో కూడా ఈసారి సీట్ రాదు.
మహారాష్ట్రలో నేను ఎక్కువ వేశాను, రెండు నుంచి నాలుగు సర్వేలు ఇవ్వటం అయితే రెండు వస్తాయని congress కూడా ఇటీవల లేటెస్ట్ సర్వే కూడా వచ్చింది. నేను నాలుగు వేసుకుందాం, రెండు నుంచి నాలుగు దాకా congress కి వచ్చే అవకాశం ఉందనుకుందాం. ఇక దక్షిణ భారతం, ఇదండి అసలు. దక్షిణ భారతం చూసుకునేటట్టయితే తమిళనాడు ముప్పై తొమ్మిది ఉన్నాయి. పోయినసారి ముప్పై తొమ్మిదికి ముప్పై ఎనిమిది డిఎంకే కూటమికి వచ్చినాయి. ఈసారి ఆ స్థితి ఉండదు, ఎటువంటి పరిస్థితులు ఉండదు. డిఎంకే మీద ఎంత వ్యతిరేకత ఉందో చెప్పలేం ఈసారి. సో కాబట్టి ఎనిమిదికి ఆరు రావటం అనేది నేను చాలా ఎక్కువ వేస్తే ఆరు వస్తున్నాయి congress కి, అంతకన్నా ఎక్కువ రావు. కర్ణాటకలో ఇరవై ఎనిమిదికి పోయినసారి ఒక్కటి వచ్చింది, ఈసారి మూడు నాలుగు వేసుకుందాం, అది కూడా ఎక్కువే. ఆంధ్ర సరే ఎప్పట్లాగానే ఉంటుంది, ఏం మార్పు ఉండదు ఇరవై ఐదుకి. తెలంగాణలో మాత్రం ఒక్కటే పెరుగుతుంది. అంటే నాకేమనిపిస్తుంది అంటే ఒక మూమెంట్లో చూస్తూ ఉంటే దేశం మొత్తం మీద ఈసారి పార్లమెంట్లో ఎక్కువ రా ఎక్కువ స్థానాలు వచ్చిన రాష్ట్రం congress కి ఏదైనా ఉంటే తెలంగాణ ఉన్నా ఆశ్చర్యం లేదు. కేరళ రెండోది, మరి అక్కడ ఎట్లా ఉంటుంది అనేది పరిస్థితి ఇప్పుడు చెప్పలేము, అప్పుడు పరిస్థితిని బట్టి. తెలంగాణ ఎనిమిది నుంచి పది దాకా వస్తే ఎనిమిది రావచ్చు, పది మ్యాక్సిమం వస్తే పది అని చెప్పి వేసుకుంటున్నాం. కేరళ ఇరవైకి పదిహేను వచ్చినాయి పోయినసారి. యూడిఎఫ్ ఆల్మోస్ట్ పంతొమ్మిది గెలిచింది, congress కి ఒక్కదానికే పదిహేను వచ్చినాయి. ఈసారి అంత సీన్ లేదు, అయినా మ్యాక్సిమం తొమ్మిది నుంచి పది దాకా వేస్తున్నాను, అంత అది కూడా రాదండి. కానీ మనం లిబరల్గా వేసుకున్న ఇరవై ఆరు నుంచి ముప్పై, ఎంత లిబరల్గా వేద్దామని చూసినా అక్కడ కనపట్లేదు అసలు, ఇరవై ఆరు నుంచి ముప్పై. ఇక ఈశాన్య భారతం నేను స్లైడ్లో ఇవ్వలేదు కానీ నేను చెప్తానా, మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. అందులో అస్సాంలో పద్నాలుగు ఉన్నాయి. పోయినసారి congress కి నాలుగు వచ్చినాయి ఇక్కడ, మూడు అస్సాంలో, ఒకటి మేఘాలయలో. మేఘాలయలో రాదు, మిగతా రాష్ట్రాలు ఎక్కడ రాదు. అస్సాంలో మూడు కూడా ఒకటి కూడా రాదు. అందరూ చెప్పేది వస్తే ఆ యూడిఎఫ్కి వచ్చేటట్టుంది దుబ్రి, మిగతా వచ్చేది లేదు. అయినా ఎందుకైనా బెటర్ అని వేశాను ఒకటి దీంట్లో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఒకటి నుంచి రెండు అని వేసాం, కానీ అది కూడా నాకైతే కనపట్లేదు, ఎందుకంటే మిగతా రాష్ట్రాలు ఎక్కడ లేదు అసలు. సో లిబరల్గా ఇస్తుంది అంటే మొత్తం మీరు దక్షిణాదిన నూట ముప్పై ఒకటికి ఇరవై ఎనిమిది అది వరకు ఉంటే ముప్పై వచ్చే అవకాశం ఉంది మ్యాక్సిమం వస్తే, ఇరవై ఆరు నుంచి ముప్పై మధ్య. మొత్తం దేశంలో చూసుకునేటట్టయితే ఒక్కసారి చూడండి, నేను మొత్తం కలిపి కన్సాలిడేటెడ్ ఫిగర్ ఇచ్చాను. పోయినసారి యాభై రెండు వస్తే ఈసారి ముప్పై నాలుగు నుంచి నలభై నాలుగు మధ్యలో వచ్చే అవకాశం, ముప్పై నాలుగు వచ్చినా ఆశ్చర్యం లేదు. ఇదండి congress పరిస్థితి ఇది ఈసారి. ఇప్పుడు చెప్పండి, అసలు రికార్డు ఇంతవరకు congress జీఓపి గ్రాండ్ ఓల్డ్ పార్టీకి ఇంత తక్కువ ఎప్పుడు రావేమో. ముప్పై నాలుగు అనేది ఏ రోజు అంచనా కూడా అందలేదు.
పోయినసారి నలభై నాలుగు అనుకుంటా రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు యాభై రెండు వచ్చినాయి. మరి ఈసారి ముప్పై నాలుగు రావటం అంటే అసలు ఏమనుకోవాలి దీన్ని? దీనికి ఎవరు తప్పు, ఎవరిని తప్పు పట్టాలి? ఒక్క మోడీ ఏదో మోడీ ఈడీ పంపిస్తే ఏ జరిగిద్దా ఇట్లా? బేసికల్గా ఏంటి, కాంగ్రెస్ నాయకత్వ లోపం కనపడుతుంది. ప్రజలు కాంగ్రెస్ నమ్మే పరిస్థితులు లేరు, ఇది నిజం. మిగతా అన్నీ సెకండరీ అండి, ఇదే ప్రైమరీ. అంటే నాయకత్వ లోపం. రాహుల్ గాంధీ నాయకుడుగా సూట్ కార్డ్ అనేది, ఫిట్ కార్డ్ అనేది పూర్తిగా అర్థమైపోతుంది. కాకపోతే దాని గురించి సమీక్ష చేసి ఏం చేయాలనేది ఎన్నికలైన తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మాట్లాడినా వినేవాళ్ళు ఉండరు కాబట్టి, తప్పు అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఫలితాలు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఖచ్చితంగా కాంగ్రెస్కి వచ్చేది మాత్రం ఇదే, ఈ బ్యాండ్లోనే వస్తాయి, ముప్పై నాలుగు నుంచి నలభై నాలుగు మధ్యలోనే వస్తాయి, అంతకు మించి ఇదేం లేదు. రెండోది, అసలు పార్టీలు ఎవరున్నారండి? అంత సైకోఫెన్స్ పార్టీలు. ఒక్క నాయకుడు, ప్రజలు జననాయకుడు ఒక్కడున్నాడా కాంగ్రెస్లో ఇవాళ? అలా అయిపోయింది కాంగ్రెస్ పరిస్థితి. సరే, ఏదైనా కానీ ఇవాళ పరిస్థితి ఏంటంటే, ఎందుకంటే మీరు ఎక్కడ కేరళలో చూడండి, కేరళలో ముస్లిం లీగ్ దయ మీద ఆధారపడాలా, ఆ సౌత్లో ఉన్న కొద్ది కూడా. తమిళనాడు వచ్చి డిఎంకే దయ మీద ఆధారపడాలా? ఏదో కర్ణాటకలో సీట్లు ఎక్కువ రాకపోవచ్చు, కానీ తెలంగాణలో సీట్లు పార్లమెంట్లో ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ కొత్తగా వచ్చింది కాబట్టి ఈసారి ఉంటుంది, కానీ ముందు ముందు ఇది కూడా ఉండదండి తెలంగాణ కూడా. కాకపోతే మొన్నే ఎన్నికలైనాయి కాబట్టి ఆ యుఫోరియా కొన్నాళ్ళు ఉంటుంది. అందుకని వెంటనే జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలకు కాబట్టే దానికి అన్ని సీట్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది పరిస్థితి. సో ఇంతటి అధ్వాన స్థితిలో ఎప్పుడూ లేనంత తక్కువ సీట్లకి పడిపోబోతున్నటువంటి కాంగ్రెస్ని చూస్తుంటే కాంగ్రెస్ విముక్త భారత్ అనే దానికి పొలిటికల్ స్లోగన్ కాదు, రియల్ స్లోగన్ అనేది అర్థమైపోతుంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.